హాయ్, హలో, నమస్తే, welcome to my channel.
ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని పెరుగు, పసుపు, కారం, ఉప్పు,
అల్లం వెల్లుల్లి, గరం మసాలా, చికెన్ మసాలా
వేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లోనైనా సరే పక్కనైనా సరే ఉంచండి. ఇలా చేయడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ మంచిగా కలిసి ఉంటాయండి. ఈ లోపు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నానండి. వాటిలో 3 బిర్యానీ ఆకులు, 2 స్టార్ పువ్వులు, 4 యాలకులు, 5-6 మిరియాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, పుదీనా వేసుకోవాలండి. పుదీనా మాకు చెట్టుదే ఉంది, దానివల్ల నేను చెట్టుదే ఫ్రెష్గా కోసుకుంటున్నాను, స్మెల్ బాగా వస్తుంది. షాజీరా, 4 పచ్చిమిర్చి, జాజికాయ ఇలా ఉంటుందండి, దాన్ని ముక్క చేసి వేసుకుంటే చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఉప్పు తగినంత వేసుకుని కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. ఎందుకంటే రైస్ పొడి పొడిలాడుతూ రావాలంటే నెయ్యి వేసుకోవాలి, లేదా ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకున్నానండి. ఈలోపు మరిగాక బియ్యం అయితే వేసేద్దాము. రైసు 70% ఉడికాక తీసేసుకుని జాలీ బొట్లో అయితే వేసేసుకుందామండి. దాంట్లోంచి వాటర్ అంతా కారిపోతుంది కనుక నాకు కొంచెం ఈజీగా గంజి బయటకు వచ్చేస్తుంది, పొడి పొడిలాడుతూ రైస్ ఉంటుంది. ఈలోపు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను స్టవ్ మీద పెట్టి కాసేపు అయితే బాయిల్ చేసుకుందాము. తర్వాత రైసు లేయర్ లేయర్ కింద వేసుకుని పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకుందాము. కాసేపు మూత పెట్టుకుని రైస్ రెడీ అయ్యాక వాటిపైన మళ్ళా వాటర్లో కలిపిన yellow food colour, orange food colour liquid అయితే కొంచెంగా పైన చల్లుకుందాము. ఇక మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. దాని మీద కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసుకుందాము. ఇక మన రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.